నడుస్తుంది అంటున్నారు కాబట్టి ఆయన ఒక విచిత్రమైనటువంటి తన మైండ్ సెట్ని మన మీద రుద్దుతున్నాడు, లేకపోతే జనాలందరూ ఆలోచన రహితమైనటువంటి ఆలోచన శూన్యులు, తను మేధావి అనుకుంటున్నాడు అంటే రెండు కలిపితేనే ఆయన.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనే పాయింట్ ఏంటి, పవన్ కళ్యాణ్ని అభిమానించినోడికి కూడా విసుగు పుట్టే పరిస్థితి సృష్టించాడు.
హ్మ్. హ్మ్.
ఏంటది? తెలుగుదేశం పార్టీ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని జపాన్ని కాదు నాటకం ఆడుతోంది.
హ్మ్.
ఆ నాటకాన్ని గ్రహించలేనటువంటి అమాయకత్వం ఉందనుకుంటానికి తప్పు. పవన్ కళ్యాణ్ అంత అమాయకుడేం కాదు,
హ్మ్. అంటే టీడీపీ ట్రాప్‌లో పడిపోయేంత అమాయకుడేం కాదు.
అంత అమాయకుడేం కాదు.
కానీ ట్రాపేస్తుందా?
కార్యకర్తల్ని అటుకు మళ్లించేటువంటి తెలివితేటల్ని అమాయకత్వంలో నటిస్తున్నాడు ఆయన.
హ్మ్. హుహు. హ్మ్.
తెలుగుదేశానికి వ్యతిరేకంగా వచ్చేటువంటి వాళ్ళని మళ్ళీ తెలుగుదేశం వైపుకి తీసుకెళ్లేటువంటి ఎత్తుగడ ఆయన వేస్తున్నాడు అమాయకత్వం ముసుగులో.
హ్మ్. కానీ జోగయ్య గారన్నట్టు ఏ కారణంతో జనసేన ఓటు టీడీపీకి ట్రాన్స్‌ఫర్ అవ్వాలి?
అదే అనేది ఇప్పుడు ప్రాక్టికల్గా నిన్న జరిగింది సీట్లకు సంబంధించి పవన్ కళ్యాణ్కి స్పష్టత వచ్చిందా?
ఏది చూసి ట్రాన్స్‌ఫర్ అవ్వాలి? హ్మ్. హ్మ్. అదే అంటున్నాను. పోనీ పవన్‌కైనా క్లారిటీ ఇన్నర్‌గా వచ్చిందేమో, పోనీ బయటికి చెప్పలేదేమో.
వచ్చేసింది అనుకుందాం. వస్తే ఎవరు
హ్మ్. హ్మ్.
నీ దగ్గర ఉన్న బలమైన అభ్యర్థులు ఎవరు?
హ్మ్.
ఇప్పుడు సిపిఐ మొన్న తెలంగాణలో పొత్తు పెట్టుకుంది, ఇదిగో మా దగ్గర కోణం వారు, కూనంనేని వారు.
హ్మ్. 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 హ్మ్.
సిపిఎం అడిగింది, మా తమ్మినేని వారు ఉన్నారు ఇట్లాగే, లేదా నాలుగు పేర్లు చెప్పింది, ఈ నలుగురికి కావాలన్నటువంటి.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
జనసేన.